బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. చైనా మరోసారి తన అంతర్జాతీయ ప్రాబల్యాన్ని చాటుకుంది. నేపాల్ ప్రభుత్వం తమ దేశ కరెన్సీ నోట్ల ముద్రను బాధ్యతను చైనా ప్రభుత్వ రంగ సంస్థకు అప్పగించింది. మొత్తం నాలుగు వందల ముప్పై మిలియన్ కరెన్సీ నోట్ల ముద్రణకు సంబంధించిన ఈ కాంట్రాక్ట్ విలువ సుమారు పదిహేడు మిలియన్ అమెరికన్ డాలర్లు. గతంలో నేపాల్ కరెన్సీ నోట్లు భారత్ లోని నాసిక్ సెక్యూరిటీ ప్రెస్ లో ముద్రించేవారు. అయితే రెండు వేల పదిహేనులో నేపాల్ విడుదల చేసిన కొత్త మ్యాప్ లో భారత్ భూభాగాలు చూపించడంతో భారత్ ఈ ముద్రణకు నిరాకరించింది. అప్పటి నుంచి నేపాల్ చైనా వైపు మొగ్గు చూపింది. ప్రస్తుతం నేపాల్ తో పాటు బంగ్లాదేశ్, శ్రీలంక, మలేషియా, థాయిలాండ్, ఆఫ్ఘనిస్తాన్ వంటి దేశాలు కూడా తమ కరెన్సీ నోట్లు చైనాలోనే ముద్రీకరించుకుంటున్నాయి. నకిలీ నోట్లను అడ్డుకోవడానికి చైనా ఆధునిక సాంకేతికతను ఉపయోగిస్తుంది. కలర్ షిప్పింగ్ ఇంకా వాటర్ మార్కులు, హోలోగ్రాఫిక్ థ్రెడ్స్ వంటి భద్రత ఫీచర్లు ఉన్న నోట్లు తక్కువ ఖర్చుతో తయారవ్వడంతో దేశాలు చైనా వైపు ఆకర్షితమవుతున్నాయి. చైనా ప్రభుత్వ రంగ సంస్థ సిబిపిఎంసి ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా కరెన్సీ ముద్రణ రంగంలో వేగంగా ఎదుగుతుంది. ఈ సంస్థ రెండు వేల పదిహేనులో బ్రిటన్ కు చెందిన ప్రసిద్ధ డెలారో కంపెనీని టేక్ ఓవర్ చేయడంతో అత్యాధునిక టెక్నాలజీ చైనాకు దక్కింది. దాంతో ఆసియా, ఆఫ్రికా, యూరోప్, మధ్య ప్రాచ్యం వరకు చైనా ప్రభావం విస్తరిస్తుంది. నిపుణుల మాటల్లో చైనా తక్కువ ఖర్చుతో అధిక భద్రత కలిగిన కరెన్సీ నోట్ల తయారీ చేయగల సామర్థ్యాన్ని నిరూపించిందని, త్వరలోనే ప్రపంచ కరెన్సీ ముద్రణలో చైనా ప్రధాన కేంద్రంగా మారే అవకాశం ఉందని అభిప్రాయపడుతున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.